Friends ఇది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ అంటే మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చుద్ది, చాలా బాగుంటది. చిన్నదైనా సరే చూడడానికి అయితే చాలా అందంగా చాలా మంచిగా ఉంటది అనమాట.
వాసన మాత్రం గుమగుమలాడుతుంది.
మామూలుగా లేదు
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా నాన్ వెజ్ మొదటిసారి స్వీట్ షాప్లో ఉన్నటువంటి ఆ స్వీట్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము దాదాపుగా ముప్పై రకాల వంటకాల రుచులు అయితే మనము రుచి అయితే చూడబోతున్నాం. మన ఛానల్ ఇట్లాంటి వీడియో అయితే చాలా కొత్త అనమాట. కొత్త కాదు, మొదటిసారి కూడాను. మీరు తమ్నేల్ అయితే చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాం మేమైతే.
బావా, నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది బా. ఇప్పుడు వరకు అలాంటివి తినలేదు, ఎప్పుడు చూడలేదు కూడా. ఎప్పుడు తిందామనేసి నాకైతే బాగా ఆశగా ఉంది ఈరోజు అయితే నాకు.
నీకే కాదురా బాబు, నేను కూడా చూడలేదు అదంతా కూడాను, నేను కూడా తినలేదు, కొన్నే తిన్నాను అందులో.
అవును. ఆహా,
ఈరోజంతా కూడాను మన చిన్నార బావుల తర్వాత మన గణేష్ వాళ్ళు అందరు కలిసి తిందాం మంచిగా.
పదండి మరి తొందరగా వెళ్ళేసి అవన్నీ ఓపెన్ చేద్దాం.
పదా, ఇప్పుడు మనం తినాలంటే కిందికి వెళ్ళాలి.
అవును, ఆ గడ్డకి వెళ్దాం పదండి, మంచి ప్లేస్ అదైతే.
పద. వెళ్ళే ఈ దారిలోని ఇవైతే ఉన్నాయిరా ఈ గడ్డి మొక్కలు, చాలా మంచిగా అందంగా కనిపిస్తున్నాయి.
అవును,
ఈ గడ్డి అయితే చూడండి, ఇదిగో ఇది ఫోకస్ అయితే అవ్వట్లేదు కానీ ఇదిగో ఈ గడ్డి అయితే చాలా మంచిగా కనిపిస్తుంది.
చాలా బాగా నచ్చినాయి.
ఈ యొక్క అడవి అంతా కూడాను ఇదే అల్లుకుని ఉంది,
ఇలాంటి అడవి ప్రాంతంలో అలవాటు ఉంటేనే తప్ప ఇంత ఫాస్ట్గా ఎవరు నడవలేరు.
నడవలేము.
మనం కొద్దిగా అలవాటు ఉంది కనుక
ఏడు బా, ఇదిగో మా చిన్నారు బావ అయితే గడ్డి అయితే తీసుకున్నాడు మంట కోసం. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాం కదా, ఈ గడ్డి అయితే మాకు చాలా ఉపయోగపడుద్ది. ఈత గడ్డి, ఈ గడ్డితోనే ఇల్లు నేసుకుంటాము. తర్వాత ఈ గడ్డితోనే మేము అనేక రకాల పండ్లు అయితే చేస్తాము. అట్లానే బొడ్డెంగి పురుగులు వస్తాయి, ఈత దుంపలు వస్తాయి. సో ఇలా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి మనకు.
ఈత దుంపలు తీసుకెళ్ళి మంచిగా కూర కూడా వంట చేసుకుని తింటాం మనం.
ఓ మంచి కూరరా, పడిపోతుంటారా నేను.
జాగ్రత్త చూడు బావా. మనం బయటికి వెళ్ళి వస్తుండే కదా, అంటే సిటీ కాసి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనకు అడవికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం అంతా కూడాను.
అవును అవునరా, నాకు అట్లానే అనిపిస్తుంది. నాకైతే గామిలాంటి కర్ర అయితే ఇచ్చారురా,
ఏసే మరి మామూలుగా ఉండదు.
మామూలు కర్ర కాదు చూడండి. ఇదిగో చూసారా, పట్టుకోవడానికి కూడా నాకు సపోర్ట్గా ఉండడం కోసం ఇది ఇట్లా డిజైన్ చేయబడింది అనమాట.
అడవి బిడ్డవమ్మ నువ్వు. ప్రత్యేకించి అది రామ్ కోసమే తయారు చేయబడిన కర్ర.
బామర్ది వాటర్ ఫాల్ దగ్గర వచ్చాం బామర్ది, ఇదిగో ఇక్కడే ఆ కిందనే బామర్ది.
కిందనేనా? పదండి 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 రాజు.
రారండోయ్ గడ్డకి పోదాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మా కొండలు ఎలాగున్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఇవి ఇలా దిగాలి.
ఇట్లాంటి కొండలు దిగేటప్పుడు చాలా పెద్ద పెద్ద ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. తప్పదు ఇంకా. చూసారు కదా మా బావ అయితే ఎట్లా వెళ్ళిపోతున్నాడు, కానీ నేను బామరిది అంటాను బావ అయినా. రండి,
బాగా ఒకసారి కింద లోయ చూస్తున్నా కదా, ఎలా కనిపిస్తుంది ఒకసారి మనల్ని చూపించు
డార్క్గా కనిపిస్తుందిరా, చీకటిగా.
కదా. ఆ యొక్క పెద్ద పెద్ద చెట్లు, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఏమంటారు అవన్నీ ముళ్ళకంపల ఏమో పొదలు ఉన్నాయి అవన్నీ కూడా, చీకటి పొదలు.
లోయరా లోయ, చాలా పెద్ద లోయ అయితే ఉంది కిందన.
చాలా కమ్మేస్తుంది గడ్డ అయితే కనుక చాలా పెద్దగా శబ్దం అయితే వస్తుంది.
అబ్బా దిగలేకపోతున్నాం అమ్మ.
ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ అంటే మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చుద్ది, చాలా బాగుంటది. చిన్నదైనా సరే చూడడానికి అయితే చాలా అందంగా చాలా మంచిగా ఉంటది అనమాట.
కానీ ఇక్కడ ఒకసారి పడ్డామేమో, ఎవడు మన గణేష్ పడినట్టున్నాడు.
గణేశా లక్ష్మణ?
గణేష్ గడు పడ్డాడు.
గణేష్ గణేశే.
అరే ఇగో వీడెవడు ఇంకా పడుతున్నాడు.
భలేటోడే, ఇంకోసారి పడుతున్నాడు ఇటు.
ఆడే పడుతున్నాడు మళ్ళీ.
చెప్తున్నాం అదే, మా వెనకాల ఉన్న ఈ జలపాతం అయితే చాలా అందంగా ఉంటది, అట్లానే చాలా చలితో కూడి ఉందన్నమాట, మామూలుగా లేదు. ఇదే ప్లేస్ లోని ఆ ముప్పై రకాల వంటకాలు అయితే మనము టేస్ట్ అయితే చేయబోతున్నాం, తినబోతున్నాం అనమాట. రాజు ఎలా ఉంది నీ ఫీల్?
సూపర్గా ఉంది బా. అది తిన్న తర్వాత అది ఇంకా ఇంకా పెరుగుద్ది అంచంచులుగాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో తేడా పడుతుంది సీనా, మంచి సువాసన అనేది వస్తుంది.
నాకు అట్లా అనిపిస్తుందిరా.
ఆ
అదిగో రాజు, అక్కడ మంచి వాసన పూలు అవే
ఉన్నాయిరా ఆ ఫ్లవర్స్ చూడు.
అవేనా
మరి ఈ సీజన్లో అవే మంచిగా పూస్తాయి, వాటి స్మెల్ మనకు మంచిగా సుగంధాన్ని వెదజల్లుతుంది.
ఏమో కదా, అంటే గడ్డ పడుతున్న కొద్దీ గాలి ఇటు వస్తుంది కదా,
ఇటే వస్తుంది ఆ స్మెల్ అనేది గట్టిగా తాకుతుంది.
అది సంగతి.
తాకుతుంది.
ఇదిగో చూసారా ఈ ఫ్లవర్స్ అన్నమాట. వీటిని వాండా మొక్కలు ఇది అంటారా, వీటిని వాండా. మనం మాట్లాడాం కదరా, వాండా పువ్వులు ఇవి అన్నమాట.
వాండ పువ్వులు
మేమేదో లిల్లీస్ అనుకున్నాం కానీ వాండా మొక్కలు.
అబ్బబ్బబ్బబ్బా
నిజంగా అద్భుతం.
ఏమన్నా
బామర్ది నేల దగ్గర కూడా కాదు బామర్ది, ఇది రాయి దగ్గర అంత స్మెల్ అంటే అంత మంచి వాసన వస్తుంది.
వాసన వస్తున్నాయి.
ఇవి నాటుకున్నా కూడా చూడండి, అల్ల పైన రాయి దగ్గర అవి ఆనుకొని ఉన్నాయి అవన్నీ.
రాయి దగ్గర అంటుకొని ఉన్నాయి
సకావత్ సారు ఎప్పుడు రండి సారు,
ఏం స్వామి ఏడలేని సరుకు మనకాడ ఉందే,
మనకాడ ఉన్నది. కూర్చోండి సారు, రండి ఇక్కడ కూర్చొని సేద తీరాలి సారు.
అట్నే కూర్చుంతన్లా అట్నే సారు చేస్తే ఎవరితో మరి మనకు ఆడకాసు మనకు వంట వాడు చేస్తాడు
వస్తారు సారు చేయడానికి.
అట్నే మళ్ళా
నిజంగా ఇక్కడ కూర్చుంటే మాత్రం చాలా చాలా బాగుంది. పక్కన ఒక పెద్ద రాయి అయితే ఉండే అనమాట, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్న మధ్యలో ఆ యొక్క పడుతున్నటువంటి వాటర్ ఫోర్స్ వల్ల తుంపర్లు మా మీదకి వస్తున్నాయి అనమాట. చల్లగా అనిపిస్తుంది కదా.
వెనక నుంచి వెనక నుంచి చల్లగా తగులుతున్నాయి. ఆ నీ షర్ట్ కదా నాది, టీ షర్ట్, ఆ తుంపర్లు డైరెక్ట్ నా మీద పడుతున్నాయి అవి.
బాగారు ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేద్దామా?
బామర్ది. చేద్దాం బామర్ది,
పదండి సారు, మెల్లగా నడవండి సారు, లేకుంటే ఏడుకొండలు గుర్తొస్తాడు సారు.
పదండి పదండి. ఓకే సారు, ఏడు కాసి జారి పడ్డామంటే ఆ అట్నే
పట్టుకోండి సారు, నేను పడిపోతాను సారు, మీరు బాగానే ఉంటారు.
మీకేం కాకూడదనేసి ఏడుకొండల స్వామికి నేను దండలు ఎట్టొచ్చిన.
ఇక్కడనే బా మనకు వంట.
ఇక్కడే బామర్ది.
ఓకే, పక్కన చూసారా, ఇదైతే ఇప్పటికీ ఉంది. ఇక్కడ మనము క్యాంపింగ్ అయితే పెట్టుకున్నాం కదా ఒక మంచెలా కట్టి, ఇప్పటికి అది చెక్కు చెదరలేదు. ఒకసారి ఎక్కి చూద్దాం, ఒకసారి ఉండండి. ఇందా బా పట్టిది రెండో ఒకసారి ట్రై చేద్దాం. గట్టిగా ఉందా? మెల్లగా వెళ్ళాలా? బాగానే ఉందిరా.
బామర్ది ఇప్పుడు అన్నం అయితే వండుకుందాం బామర్ది, చల్లిస్తుంది,
మంచిగా మంట పెట్టండి బా.
మంచిగా వెలుగుతుంది బామర్ది.
మీకైతే ఇప్పుడు ఒక వింత అయితే చూపిస్తాను. ఒక్కసారి ఇక్కడైతే చూడండి, ఇదంతా కూడాను ఏదో మట్టి కీలు సున్నంతో పూసినట్టు ఎట్లా ఉందో చూడండి. ఇవన్నీ కూడాను ఇవి ఉంటాయి కదా, పురుగులు ఉంటాయి చిన్న చిన్ని. ఎంత గట్టిగా ఉందో ఒకసారి చూద్దాం. ఓ గట్టిగానే ఉందిరా, ఇదిగో చాలా గట్టిగా ఉంది. ఇక్కడ ఉంది ఆ డోర్ అనేది చూడండి, ఇక్కడ రంధ్రం ఇక్కడ ఉందన్నమాట రంధ్రం.
ఫ్రెండ్స్ ఈ యొక్క అడవి అరటాకు చెట్టు దగ్గరికి అయితే వస్తుంది చూడండి. మా వెనకాల ఈ చెట్లు అయితే ఉంటాయి. మనం నార్మల్గా మనం పెంచుకుంటాం కదా పెరటిలో ఈ యొక్క అరటి చెట్లు, వాటికి వీటికి పెద్దగా తేడా అయితే ఉండదు, ఒకేలా ఉంటాయి. కాకుంటే వీటికి ఉండే పళ్ళు తర్వాత ఆకులు కూడా కొద్దిగా చిన్నగా వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి ఆకులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగో ఇదిగో అరిటాకులు
రాజు, ఈ చెట్టు కూడా ఎంత సన్నంగా ఉంది కదా
అన్న. చాలా సన్నగా ఉంటుంది.
చూడు. మొదలు మనం నాటింది అయితే ఎంత పెద్దదిగా ఉంటుంది, ఈ సైజు వస్తే.
ఇది చూడండి, చాలా పెద్దవిగా వస్తాయి, కానీ చిన్నగా ఉన్నాయి, అలా ఉన్నాయి.
కానీ ఇవి మాత్రం చాలా సన్నంగా ఉన్నాయి, కర్రపుల్ల లెక్క.
ఇప్పుడైతే కొన్ని ఆకులు తీసుకుందాం. చూడండి, ఇది ఈ ఆకు చూడు బాగుంది. ఇక్కడే ఉన్న ఈ ఆకులు కూడా సరిపోతాయి మనకు.
తీసుకుందామా? నరికేద్దాం కదా.
నరికేలాగా. ఇదిగో చూడండి ఆకులు అయితే కనుక ఏ విధంగా ఉన్నాయి. ఇవైతే తీసుకుందాం. తీసుకొని మనం తీసుకెళ్ళి వీటిపైన మనం అయితే ఈరోజు భోజనం అయితే చేయబోతున్నాం. చూస్తున్నారు కదా ఆకులు అయితే.
ఫ్రెండ్స్, మేము వంట చేసి వేరే ప్రాంతానికి అయితే వచ్చేసాము. అక్కడ ఎందుకంటే చాలా చీకటిగా ఉంటుంది. నాలుగు గంటలు దాటిన తర్వాత ఇంకా చీకటి పడిపోద్ది అనమాట, ఏం కనిపించదు. అందుకోసం అని చెప్పి ఒక మంచి ప్లేస్లో మా లెఫ్ట్ సైడ్లో చూడండి మంచి కొండలు అయితే కనిపిస్తాయి మీకు. ఇదిగో ఈ కొండల ఈ ముందర అయితే మేమైతే వచ్చేసాము. ఇక్కడ మట్టి రోడ్ అయితే ఉంది. మట్టి రోడ్డు పైన కూర్చొని ఇక్కడైతే భోజనం అయితే చేసేద్దాము. ఈరోజు మీకు ముప్పై రకాల రుచులు అన్నాం కదా, ఇప్పుడైతే మీకు చూపిస్తాం. ఇదిగో అనమాట, మీకు తెలిసే ఉంటుంది, Fia home foods వారు అయితే మనకైతే ఇవైతే పంపించారు. మధుకర్ అన్న వాళ్ళు ఇదంతా కూడా పంపించారు. ఇక్కడ మన రాజు చేతిలో కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర అనేక రకాల పచ్చళ్ళు అయితే మనకు అవైలబుల్గా అయితే ఉంటాయి. చాలా ఫేమస్ కూడాను ఈ యొక్క పచ్చళ్ళకి. పికిల్స్తో పాటుగానే పొడులు దొరుకుతాయి, అలానే మనకు మసాలా పౌడర్స్ దొరుకుతాయి. వీటన్నిటికంటే మాకు బాగా ఇష్టమైనవి స్వీట్స్ అనమాట. స్వీట్స్ కూడా అనేక రకాల స్వీట్స్ అయితే దొరుకుతాయి. వీళ్ళ ప్యాకింగ్ కూడాను చాలా చాలా బాగుంటది. మూడు పొరలతో కూడిన ప్యాకింగ్ అయితే ఉందన్నమాట. కవర్ అంతా కూడాను
అవే కాదు, అవి కూడా చాలా బాగా ప్యాకింగ్ చేస్తున్నారు వీళ్ళు.
చాలా క్వాలిటీ ఉంది.
చాలా కవర్లు కూడా మంచి థిక్నెస్తో కూడినటువంటి కవర్స్ అయితే పెట్టారు.
ఒకసారి విప్పి చూపిస్తా మీకు. చిన్నది జిప్ కవర్ లాంటిది ఉంటుంది అనమాట. ఇది తీసేస్తే లోపల మనకు ఐటెం అనేది ఉంటుంది అనమాట, మనం ఆర్డర్ చేసుకున్నది ఇదంతా కూడాను. బట్
ఇదైతే ఏంటి బాబు, కరివేపాకు పొడి.
ఇది కరివేపాకు పొడి. రాజు ఈరోజు పొడులతో స్టార్ట్ చేద్దామా, నాన్ వెజ్ పికిల్తో స్టార్ట్ చేద్దామా, వెజ్తోనా పొడులతోనా, ఎట్లా స్టార్ట్ చేద్దాం?
మనం ఎక్కువగా నాన్ వెజ్ని ఇష్టపడుతుంటాం కనుక నాన్ వెజ్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది ఏమని నా అభిప్రాయం.
వద్దురా, అది తర్వాత తిందాం రా, పొడులు తిందాం రా.
సరే అయితే పొడులు ఎప్పుడు తినలేదు, ఎప్పుడు తినలేదు కదా, అయితే సరే.
ఎప్పుడు ఇదేనేంట్రా చే. ఓ బయటికి తీసిన లేదో మంచి గుమగుమలాడిపోతుంది ఇదే కదా.
అవును బా, ఆ వాసన అనేది మామూలుగా లేదు.
చాలా మంచి స్మెల్ వచ్చింది బామర్ది, చాలా మంచి స్మెల్ వచ్చింది.
ఎడువా ఈరోజు వీడియోలోని ఏదో వాళ్ళు మనకు పంపించారు కాబట్టి వాళ్ళని పొగిడినట్టు కాదు, కానీ మా నోటికి ఏ విధంగా టేస్ట్ అనేది అనిపిస్తుందో అదే మీకు జెన్యున్గా చెప్తాం ఈ రివ్యూ అనమాట. అదైతే మీరు దృష్టిలో అయితే పెట్టుకోవాలి.
మరి స్వీట్స్ ఎప్పుడు బా మరి?
ముందుగానే తినేస్తే కడుపు పట్టదురా, లాస్ట్లో తిందాం.
లేదా అలాగంటావా?
అదొక పది పన్నెండు రకాలు ఉన్నాయి.
అన్నం తిన్న తర్వాత.
అన్నం తిన్న తర్వాత కూర్చొని చక్కగా తీరికగా.
సరే అయితే మీరు చక్కగా అన్నం నేను అన్నం తింటున్న తర్వాత స్వీట్స్ కూడా తినండి.
బావగారు చాలు చాలు, కొద్ది కొద్దిగా ఇంకా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర కాబట్టి కొద్ది కొద్ది తినాలి ఈరోజు.
బా నేనైతే ఇప్పుడు చల్ల మిరప పొడి అయితే వేసుకుంటున్నాను, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను.
వేసుకో రాజు. పొడులలో ఈ రెండే కాదు రాజు, వీళ్ళ దగ్గర ఏంటంటే సిఎంపి అంటే మనకు ఈ చల్లమిరప పొడి, తర్వాత కరివేపాకు పొడి, పుట్నాల పొడి, తర్వాత కాకరకాయ పొడి, గ్రౌండ్ నట్ మనకు బాగా ఇష్టం, నువ్వుల పొడి కూడా మంచిగా దొరుకుతుంది వీళ్ళ దగ్గర.
అవును అవును, అవన్నీ కూడా. అవునవును,
ఇవన్నీ కూడాను ఆర్డర్ చేసుకోవచ్చు. బావగారు మీరు కూడా పెట్టుకోండి. ఆ చల్లమిరప పొడి ఫస్ట్ వేసుకోండి, తర్వాత కరివేపాకు పొడి మనం ట్రై చేద్దాం.
చల్ల మిరప పొడి ఫస్ట్ టైము తినడం కూడాను. ఆ నోటికి ఏ విధంగా అబ్బుతుందో ఒకసారి చూద్దాం. ఓకే బా మొదలెడదామా?
మొదలెట్టేసేనే నేను. వాసన మాత్రం గుమగుమలాడుతుంది.
మామూలుగా లేదు.
డిఫరెంట్ టేస్ట్ రా. నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది బా.
నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ గ్రౌండ్ నట్ ఉంటుంది కదా, అది ఆ టేస్ట్ అయితే అనిపిస్తుంది.
మనం మామూలు వేయించుకొని తిన్నా సరే, మామూలుగా తిన్నా సరే ఆ టేస్ట్ ఉండదు కదా.
అట్లా అనిపిస్తుంది. దీంట్లోనే నెయ్యి కలుపుకున్నాం కదా, ఆ టేస్ట్ అనేది ఇంకా కొత్తగా ఉంది.
డబుల్ అయినట్టుంది. బాగుంది నిజంగా, మంచి టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకైతే తిన్న తర్వాత మీరు కూడా చెప్తారు చాలా బాగుంది అనేసి.
బావా మీకు ఎలా అనిపించింది?
బామర్ది చాలా కొత్తగా ఉంది బామర్ది. కొత్తగా అంటే ఎప్పుడు తినలేదు, మంచిగా చాలా బాగుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది బామర్ది.
ఆ నెయ్యి వాసన, ఆ పొడి వాసన.
నెయ్యి పొడి వాసన. ఇంకా
రాజు, ఎప్పుడైతే మనము కరివేపాకు పొడి ట్రై చేద్దాం.
బా ఓకే
కరివేపాకు పొడి రాజు ఫస్ట్ నీకు వేనా?
బా ఎస్ వేయి బా.
సరిపోతుందా? ఇంకొద్దిగా
సరిపోద్ది సరిపోద్ది. ఈ నెయ్యి కూడా నిన్న ఓపెన్ చేసింది చూడు, చాలా మంచి గమ్మత్తు వాసన అయితే వచ్చింది.
తాజాగా అన్నట్టు కదా.
చాలా బాగుంది. కరివేపాకు పొడి అయితే బాగా తిన్నాడు, ఏ విధంగా ఉంటుందో చెప్తాడు. నేనైతే ఇంకా కలుపుతున్నాను ఇక్కడ.
ఇది ఒక టేస్ట్ రా.
అవునా
చిన్నారా అన్న మేము కూడా వేసుకుందామా?
మీరు వేసుకోలేదా బా?
ఇంకా ఇప్పుడు వేసుకుంటున్నాం బామర్ది.
వేసుకోలేదు.
వేసుకోండి వేసుకోండి, కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఒకసారి మీరు మీ మీ స్టైల్లో మీరు చెప్పండి ఎట్లా ఉంది అనేది. తింటారా రాజు?
తింటున్నావా?
అయిపోయిందా?
ఇది బాగుంది, లైట్గా కారంగా మంచి టేస్ట్ అవుతుంది.
అన్నీ కరెక్ట్గానే బాగున్నాయి బామర్ది. అంటే ఈ పొడిలు కూడా అంత టేస్ట్ బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనందరికీ నచ్చిన ఆవకాయ అయితే ట్రై చేద్దాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
మామూలుగా లేదు బా, ఆ వాసన కూడా మంచిగా తగులుతుంది ముక్కుకి.
అవును బావగారు, ఇందా బావగారు ఇట్లా అన్నం పెట్టి పైన ఈ ముక్క పెట్టి దీనిపైన నెయ్యి సరిపోతుందిలే, నెయ్యి పోసి అప్పుడు కలిపి చూస్తుంటే మన వాళ్ళకి మంచిగా నోరు ఊరిపోతుంటుందేమో అనుకుంటున్నాను నేను.
అలాగుంది బా, ఇది చూస్తే అలాగుంది. అబ్బా ఇలా అలజల మూరుతుంది ఇక్కడ నాకు.
ఇది కూడా చాలా బాగుందిరా, ఫ్రెష్గా ఉన్నట్టుంది.
అవునా తింటాను బా, నీ చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది.
ఒకసారి తిను.
బాగుంది బా.
కొన్ని ఏంటంటే బయట మన బయట కొంటాం చూడు కొన్ని, అవి కొద్దిగా స్వీట్గానే ఉంటాయి, లేకుంటే కనుక పుల్లగానే ఉంటాయి.
ఆవకాయలు కొద్దిగా పుల్ల కారం కారంగా మంచిగా ఉంది ఇది తినడానికి అయితే చాలా బాగుంది.
కానీ పుల్లగా లేవు, బాగుంది ఇది. బాగుంది.
నేను యా
కారం కూడా బాగుంది బామర్ది. కారం కూడా బాగుంది, సెట్ అయిపోద్ది.
మనకైతే సెట్ అయిపోతుంది కదా బా. ఇంకా మా బావ ముక్క అయితే వేసేస్తున్నాడు, నేను కూడా ముక్క తింటున్నాను. ఇది చూడండి మంచిగా ఉంది ముక్క.
బాగుందా బా? నేను కూడా తింటున్నాను బా.
బాగుంది కాయ.
నాకు ఆవకాయ అయితే పెరుగుతో కలిపి తింటే బాగా అనిపిస్తుంది.
కాదు, అంబలితో తాగితే మంచిగా, ఇంకా తింటే మంచిగా ఉంటుందేమో అంబలితో.
అప్పుడు బాగుంటుంది
అంబలితో ఇంకా బాగుంటుందేమో నిజంగానే.
మంచి కారంగా ఉంది కదా.
కదా.
కారంగా ఉంది. మేము ఎక్కువగా కారంతో తింటూ ఉంటాం ఇంట్లోని. మాకైతే ఇది బాగా సింక్ అయిపోయింది మా కల్చర్కి దీనికి.
అవును,
ఇప్పుడైతే గోంగూర పండు మిరప పచ్చడి అయితే ట్రై చేద్దాం.
గోంగూర పచ్చడి అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది గోంగూర మిరపకాయ
గోంగూర పండు మిరప పచ్చడి. ఏటి రాజు కొత్త ఛానల్ పెట్టావు, ఏమైనా పార్టీ?
బావా ఇదే పార్టీ పుష్ప, పార్టీ ఇస్తున్నాను కదా ఫ్రెండ్స్.
ఊరుకోబోయే మరీ దారుణం కాకపోతే.
ఇదంతా కూడాను నా ఛానల్ నా ఛానల్ తరపు నుంచి అనమాట పార్టీ అయితే ఇస్తున్నాను రాంబాబుకి.
అవునరా ఇచ్చాడురా, ఆ మధుకర్ అన్న వాళ్ళు ఇచ్చారు.
అవునవును.
ఫ్రెండ్స్ దీన్ని స్టార్ట్ చేసింది అయితే మధుకర్ అన్న వాళ్ళు, మన మాజీ క్రికెటర్ అనమాట. కొన్ని సినిమాల్లో కూడా నటించాడంట అన్న అయితే. మాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే దీన్ని తయారు చేసేది కూడా మనకు ఇంట్లో ఉంటారు కదా మన తల్లులు, అట్లాంటి వాళ్ళు ఇదంతా కూడాను తయారు చేస్తున్నారనమాట. నిజానికి ఇది చెప్పాలంటే కొద్దిగా వయసు పైబడిన వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా మన చేయూత అందించినట్టు అనమాట. ఇక్కడ పనిచేసే లేడీస్ కూడాను ఆరు వందలు ఏడు వందలకు పైగా లేడీస్ పనిచేస్తూ ఉంటారు. ఈ పచ్చళ్ళు అయితే మన రాష్ట్రంలోనే కాదు మన యావత్తు భారతదేశం అంతా కూడాను మనల్ని అయితే పంపిస్తారు. మీరు ఆర్డర్ చేసుకుంటే మన దేశంతో పాటుగానే ఇంకా అనేక కంట్రీస్లో కూడా ఇవన్నీ కూడాను మనకు పంపిస్తూ ఉంటారనమాట. అమెరికా, యూఎస్ఏలోని, తర్వాత యూకే, ఆస్ట్రేలియా, కెనడాలోని, తర్వాత దుబాయ్, తర్వాత Doha, Muscat, Kuwait, Qatar, Europe, Singapore, ఈ దేశాలన్నింటికి కూడాను మనల్ని అయితే పంపిస్తూ ఉంటారు. అట్లానే మన ఆల్ ఓవర్ ఇండియా కూడా అనమాట. ఒకటి ఏంటంటే ఆర్డర్ చేసుకునేటప్పుడు మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. లైవ్ ట్రాకింగ్ అనేది ఉంటుంది. అట్లానే ఎండ్ టు ఎండ్ అనేది మనకు కస్టమర్ కేర్ సపోర్ట్ కూడా ఉంటుంది అనమాట. చాలా మంచిగా మీకు రెస్పాండ్ అవుతారు, సేఫ్ గానే మీకు తీసుకొచ్చి ఇంటికి అయితే పెడతారనమాట. మీరు వేరే దేశం నుంచి చూస్తున్నా కూడా తప్పకుండా మీరు అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకునే ముందు మన ఛానల్ ప్రోమో కోడ్ అయితే యూజ్ చేసుకోండి, Araku వన్ ఫైవ్ అనమాట, Araku ఫిఫ్టీన్. ఈ ఆర్డర్స్లలో కూడాను మొదట వచ్చే వెయ్యి ఎనిమిది ఆర్డర్స్కి అయితే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. తర్వాత నార్మల్ డిస్కౌంట్ లేకుండానే మీరైతే తీసుకోవచ్చు. రాజు ఇప్పుడు ఏం ట్రై చేద్దాం?
ఇప్పుడు నాన్ వెజ్ ఉంది కదా బా, అవి ట్రై చేద్దాం.
ఎప్పుడు నాన్ వెజ్ అన్నా మళ్ళీ తీసిరా మరి కుమ్మేద్దాం.
ఓకే, తగలడదాం మాకు.
ఈ ప్యాకింగ్ పైన పైన కనిపిస్తూ ఉండొచ్చు, గ్రీన్ కలర్లో అట్లనే రెడ్ కలర్లో కనిపిస్తుంటుంది. రెడ్ కలర్ ఉంటే మాత్రం అది నాన్ వెజ్ అని అర్థం. అట్లనే దీనిపైన చూడండి, ఇదిగో ఇక్కడ ఎటు చూపిస్తున్నాడో తెలియట్లేదు. ఇక్కడైతే గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇదైతే మనకు వెజ్ అని అర్థం అనమాట. దీని వెనకాల ఇది ఎంత వెయిట్ ఉంది అని చెప్పి మనకు స్టిక్కర్ కూడా ఉంటుంది, ఆ క్వాంటిటీ ఎంత అనేది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న Non veg pickles అయితే ట్రై చేద్దాం. ఇదైతే చికెన్ అనమాట, ఇదైతే గోంగూర ప్రాన్, అట్లానే ఇదేమో మటన్ కీమా అనమాట. మాకు బాగా నచ్చిన అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం. తీసిరా రాజు.
ఒకసారిగా లాగించేద్దాం బా. ముక్కలు కూడాను ఇంత కూడాను చిద్లకుండాను మంచిగా ఉన్నాయి కదా
అవును
వేసుకుంటే వేసుకుంటాను
రాజు
బావా.
వేసుకో. చిన్నబాబు గారు మీరు వేసుకుంటున్నారా?
అలా కొంచెం
వేసుకుంటున్నాం బామరిది.
వేసుకుంటున్నాం.
వేసుకోండి వేసుకోండి.
ముక్కలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది దెబ్బ.
ముక్కలు కూడా చాలా గట్టిగా ఉన్నట్టున్నాయి, మంచిగా ఫ్రై చేసినట్టున్నారు.
ఎప్పుడు పేక్ చేస్తారో కానీ బామరిది ముక్క ఎట్టు చెదరకుండా బాగా గట్టిగా ఉంది, చాలా బాగుంది.
నేనైతే మొదటిసారి చికెన్ అయితే తింటున్నాను, చికెన్ పికిల్ అనమాట. బాగుంది కొత్తగా, ఒకసారి ముక్కు ట్రై చేద్దాం.
బాగా ఫ్రై చేసినట్టున్నారు, గట్టిగా ఉంది ఇది. లేదు, ఈ పచ్చళ్ళు అయితే మేము ఎప్పుడు ట్రై చేయలేదు, అట్లానే మేము ట్రై చేస్తామని కూడా అనుకోలేదు.
చాలా బాగుంది.
ఐదు రూపాయలు రూపాయి టమాటా పచ్చళ్ళు, తర్వాతనేమో అల్లం పచ్చళ్ళు, ఆవకాయ పచ్చళ్ళు, అవే మాకు దొరుకుతాయి తప్ప ఇట్లాంటి పచ్చళ్ళు అయితే మా మార్కెట్లో కాదు కదా, ఎక్కడ దొరికే దొరకవు, మా సరౌండింగ్లో కూడా దొరకవు.
అన్నీ చెప్పేస్తావు ఏంటి నువ్వు?
ఫస్ట్ టైం ఇట్లాంటి ఒక రకరకాల పచ్చళ్ళు, పొడులు, స్వీట్స్, అమ్మ చాలా రకాలు. నాకు చికెన్లో బాగా నచ్చింది ఏంటంటే రాజు, అది తింటుంటే నాకు ఎండబెట్టిన మాంసం గుర్తొచ్చింది. మటన్ మటన్ కీమా అయితే ట్రై చేద్దాం. ఇదిగో మామూలు అయితే మాట్లాడట్లేదు, తక్కువ మాట్లాడుతున్నారు వీళ్ళు, తినడమే బాకీ.
మాకు నచ్చింది బామర్ది.
మంచిగా ఉంది కదా, దడదడలాడి.
అదే
మాట్లాడి తింటే తక్కువ తింటాం, అదే తిన మాట్లాడకుండా తిన్నాం అనుకో ఎక్కువ తిన్నాం.
ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాం, అందుకోసం గబగబా
ఎక్కువ తినేస్తాం.
తినండి రా నాయన, తినండి రా.
తింటున్నాం.
అందుకే ఈరోజు మొత్తం అంతా కూడాను రామ్ చేతికి అయితే అప్పచెప్పాము ఈ యొక్క టాకింగ్ టాకింగ్ టాకింగ్.
అది కూడా బాగానే ఉంది, గట్టి గట్టిగా మసాలా ఫ్లేవరు ఇదంతా కూడాను, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. నాకైతే ఈ Non veg pickles కంటే ఈ పొడులు నాకు మంచిగా అనిపించిందిరా, అది ఇంకా కొత్త టేస్ట్ కనిపించింది నాకు.
బాగున్నాయి పొడులు.
ఎందుకంటే ఎప్పటి వరకు ఇలాంటి పొడులు ట్రై చేయలేదు కదా మనం.
ఎప్పుడు తినని నాలుకకి ఒక రుచి తగిలిందంటే మైమర్చిపోద్ది అన్నిటికీ.
ఈ Non veg pickles కూడా బాగానే ఉన్నాయి, కానీ ఈ పొడులు అయితే ఇంకా మంచిగా ఉన్నాయి. నాకైతే అట్లా అనిపించింది.
అవును.
నీకు అట్లా అనిపించింది బా? నీకేం నచ్చాయి?
అన్నీ బాగానే ఉన్నాయి బామర్ది, అన్నీ నాకు అన్నీ బాగానే నచ్చాయి.
నీకు బాగా నచ్చాయా? ఓకే, ఒకరికొక టేస్ట్ ఉంటుందిలే. కాదురా, కారం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
మటన్ కీమా దంచుకొట్టినట్టున్నారు మనలో.
మటన్ కీమలు ఉందా? బా నీకు కూడా అట్లా అనిపించిందా?
అవును బామర్ది, నాకు జోలో సూప్ వన్లో కానీ టూలో అనిపించింది బామర్ది, కొద్దిగా అంటే తగిలింది.
నువ్వు జోలో చూపు కదా నీది. లేదు లేదు, ఈ కీమలోనైతే కొద్దిగా ఘాటు ఎక్కువ ఉందన్నమాట, మా స్థాయికి మించి ఉంది ఇది. వామ్మో, వాటర్ తాగలరా? గోంగూర రొయ్యల పచ్చడి ట్రై చేద్దాం. నువ్వు ట్రై చేసావా?
లేదు ఇంకా
ఈ నాన్ వెజ్ అన్నాక కొద్దిగా గట్టి గట్టిగా ఉన్నాయి, ఇట్లానే ఉంటాయేమో, మాకైతే కొత్త కదా మరి, మేము అడవి మనుషులము. ఒకసారి ఈ ముక్క అయితే ట్రై చేద్దాం. ఇది ఒక రకం.
ఇవన్నీ మేము ఒకేసారి టేస్ట్ చేస్తున్నాం కనుక ఒకదానికి మించిన ఒకటి ఒక ఫ్లేవర్ అనేది తగులుతుంది.
ఈ ఫుడ్ అంతా కూడా ఏంటంటే మనోళ్ళు కోవిడ్ టైంలో కూడాను పంపించారంటారా.
సప్లై చేశారా?
అంటే WHO ఉంది కదా, దాని నుంచి మనకు సర్టిఫికేషన్ కూడా ఉంది మనోళ్ళకి. అట్లానే ఐఎస్ఓ నుంచి కూడా సర్టిఫికేషన్ ఉంది.
అంటే దీన్ని బట్టి
అట్లానే ఎఫ్ఎస్ఎస్ఐ ఉంటుందా ఆ ఫుడ్ మనకు సర్టిఫికేషన్, అది కూడా మనోళ్ళకి ఉంది.
అంటే దీన్ని బట్టి మనం
తర్వాత హలాలు అంటే మన ముస్లిం సోదరులు ఉంటారు కదా, వాళ్ళు కూడాను నిర్భయంతరంగా తినొచ్చు, ఎందుకంటే ఇదంతా కూడాను హలాల్ చేసిన తర్వాత మనోళ్ళు అది తింటారనమాట. మీరు కూడా చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇదంతా కూడాను హలాల్ చేసిన ఇదంతా కూడాను. వీటితో పాటుగానే ఇన్స్టెంట్గానే రైస్ మిక్స్ ఉంటాయి కదా, మనం ఇట్లా అది కలిపేస్తే మొత్తం పులిహోర తయారైపోతుంటుంది. తర్వాతనేమో కరివేపాకు రైస్ తయారైపోతుంటుంది. అట్లాంటిది కూడాను మన మన వాళ్ళ దగ్గర ఉన్నాయి. చింతపండు పులిహోర పేస్ట్ కూడా దొరుకుతుంది, అట్లానే కరివేపాకు రైస్ మిక్స్ కూడా దొరుకుతుంది, గోంగూర రైస్ మిక్స్ కూడా దొరుకుతుంది, అలానే పుదీనా, కొత్తిమీర, టొమాటో ఇవన్నీ కూడాను రైస్ మిక్స్లు అయితే దొరుకుతున్నాయి అనమాట. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే అవి కూడా ట్రై చేయొచ్చు.
ఎందుకు అలాగ గట్టిగా తినేసా ఎక్కువ అది.
ఎక్కువైపోయిందిరా ఇది, ఎట్రా పురుగు వచ్చింది, దీన్ని కూడా కలిపి తినేస్తాను రా.
ఏ ఇట్లాంటి అలవాటే నాకు.
తింటాను, తిను మరి.
ఓరు ఇట్లాంటివన్నీ వీటిలో ఎన్ని పోషకాలు ఉంటాయో మిస్ అయిపోయాము ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు స్వీట్లు ట్రై చేద్దామా?
ట్రై చేద్దామా? కాదు ట్రై చేద్దాంలే, నా కడుపు అంతా నిండిపోయింది.
లే మరి కొండల్లో తీసుకొచ్చామైనా చక్కగా తినిపిస్తున్నా.
ఇన్నోటి స్వీట్స్ అంటే ఏం తింటాం రా?
కొద్ది కొద్దిగా అలా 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 టచ్ చేస్తుంది.
ఇలా ఇలా కాదు, నిజంగానే మాకు ఆకలిగా ఉన్నప్పుడు లేకుంటే క్యాంపింగ్లో వెళ్ళినప్పుడు మాకు ఇట్లాంటి దొరికితే తక్కువ తినం.
టేస్ట్ చేయవైతే ఇలా ఇలా ఇలా.
రేపటికి ఇదే టైంలో రాని, ఒరే నిన్న తిన్నాం కదరా అది ఎక్కడ రాని మనకు అప్పుడు ఆలోచన వస్తుంది,
గుర్తుకొస్తాయి.
గుర్తుకొస్తుంటాయి.
గుర్తుకొస్తుంటాయి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడాను స్వీట్స్ అనమాట, అనేక రకాలు ఉన్నాయి. వీటి పేర్లు ఏంటంటే ఇదైతే సగ్గుబియ్యం చక్కెలు, ఇదైతే నేతి అరిసెలు పెద్దవి అనమాట, ఇవైతే చిట్టి నేతి అరిసెలు. తర్వాత ఇదైతే మీకు తెలిసిందే, ఇవైతే కారపు కాజలు. తర్వాత ఇదైతే బూందీ, కారపు బూందీ అనమాట. ఇవైతే చిట్టి చిట్టి చెక్కిళ్ళు అంట. ఇదైతే పూతరేకులు, మాకు బాగా నచ్చింది. అట్లనే ఇక్కడైతే జ్యూసీ జ్యూసీ చూసారా కాజలు ఉన్నాయి, చిట్టి కాజలు. ఇదైతే కాజు పిస్తా రోల్, ఇది కూడా మంచిగా కనిపిస్తుంది. ఇదైతే నెయ్యితో తయారు చేసిన మైసూర్ ప్యాక్ అనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీరు కూడాను ఆర్డర్ చేసుకోండి, మన Fia home foods వారు మీకైతే ఇదంతా కూడాను పంపిస్తారు. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయి అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మేము కూడాను ట్రై చేయలేదు. మొదటిసారి స్వీట్ షాప్లో ఉన్నటువంటి ఆ స్వీట్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయన్నమాట.
ఇవన్నీ తీసుకెళ్ళి రేపటికి అనంతగిరిలో అమ్మేద్దాం
సంతలో అమ్మేద్దాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాగా నచ్చింది పూతరేకులు, ట్రై చేద్దాం రా.
అన్న. అది చేసి పైన కవర్ ఉంది కదా, కవర్ తీసి పారేసి అప్పుడు తినాలన్నా.
ఇదేంటంటే నార్మల్ పూతరేకు అయితే కాదనమాట, దీంట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టారు. దీని లోపల అనేక రకాల డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి ట్రై చేద్దాము, ట్రై చేద్దామా ట్రై చేద్దాం.
ఓకే, కవర్ ఎలాగుంది బా? బాగుందా?
తీసిస్తుంది
నేను చెప్పాను కదా ఫస్ట్లో, అందుకని.
లేంది బావా ప్లాస్టిక్ కవరు
బామర్ది బామర్ది నాకు తెలియదు కదా బామర్ది, కవర్ అని ఎప్పుతుండాను బామర్ది.
తినరా? అవునా?
ఫ్రెండ్స్ నేను కూడా ఇప్పుడు ట్రై చేస్తున్నాను ఈ యొక్క పూతరేకులు.
నువ్వు ఇంతకుముందు ఎప్పుడు తిన్నావులే చెప్పు అది ఫస్ట్.
తిననివ్వరా ముందు, ఇంతకు ముందు తిన్నారా?
కాదు తిన్నా ఎప్పుడైనా?
కానీ ఇంత చిన్నది కొద్దిగా ఇది రావు, మనం బయట తింటుంటాం కదా, అప్పుడు తిన్నది.
ఏడు తింటాను నేను, ఎప్పుడు తినలేదు నీతో బయటికి.
నేను తినలేదు, నేను తిన్నాను.
తినేసావు అయితే.
మళ్ళీ అడుగుతాడు.
నిజంగా బామర్ది ఎప్పుడు తినలేదు కాబట్టి కవర్ అని నిప్పుతుండాను.
టేస్ట్ ఎట్లా ఉంది బా?
బాగుంది.
రాజు ఇంకా
చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ఈ యొక్క డ్రై ఫ్రూట్ పూతరేకులు అయితే కనుక చాలా బాగున్నాయి. మీలో చాలామంది యొక్క లవర్స్ అనే వాళ్ళు ఉంటారు అనుకుంటా ఈ యొక్క పూతరేకులకి.
మీ లవర్సా?
పూతరేకులకి
ఓకే, మీలో చాలా మంది లవర్స్ ఉంటారంటే ఏ లవర్స్? కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది కదా, నాకు బాగా ఇష్టం రా ఇది.
సూపర్.
ఇప్పుడైతే చిట్టి చిట్టి జ్యూసీ జ్యూసీ స్వీట్ కాజాలు అయితే తినేద్దాం మనం. తీసుకుని రా
నేను ఫస్ట్ కానీ తిన్నాను బామర్ది, బాగున్నాయి.
వేటి బాగా తింటుంటే మంచి జ్యూసీ జ్యూసీగా మంచి తాజాగా ఉన్నట్టున్నాయి ఇవి.
రాజు. ఎప్పుడైతే గీ కానీ మైసూర్ ప్యాక్ అయితే తినేద్దాం రా.
అన్న ఇది కూడా ఇందాక తిన్నా కదా, సేమ్ అలానే తినాలి.
బావగారు కవర్ తీయకూడదు బా, అది పూతరేకులు, అది పైన ఉన్నది.
ఇది చూడు, ఇదేనా ఇలా తినాలనేది? ఏంటి బా చెప్తుంటే నువ్వు కూడా అలాగే చూస్తున్నావు, కింద పడేస్తున్నావు ఏంటి?
ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతుందిరా.
అవునా? ఎక్కడ?
దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయమ్మా.
యమ్మీ యమ్మీ, చాలా తీయగుంది.
బాగుంది బామర్ది, టీపాక్ చాలా తీయగుంది.
తీయగుంది, నోట్లో పెడితే కరిగిపోతుంది.
బోలచ్చరే సత్తైసే బోలచ్చే.
ఇప్పుడైతే ఈ చిట్టి అరిసెలు అయితే ట్రై చేద్దాం. నేతి అరిసెలు అనమాట. పెద్దవి కూడా ఉన్నాయి, కానీ మాలాగా పెద్ద పెద్ద నోళ్ళు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ చిన్న చిన్న నోళ్ళు అయితే ఇవి సరిపోతాయి. చిన్నపిల్లకైతే బాగా సరిపోతాయి, స్నాక్స్ బాక్స్లో పెట్టి తీసుకెళ్ళిపోవడానికి కదా.
అవును, స్కూల్స్లలో ట్యూషన్లలో
తీసుకుంటారు అడిగి మనుషులారు చూస్తున్నారు నా ముఖాన్ని.
బాగున్నాయి బా.
బాగున్నాయి కదా చిట్టి చిట్టుగా. ఈ నేతి అరిసెలు పెద్దవి తిందా. అబ్బా ఇది దడసరి ముందురా,
ఆ బాబరు నేను తిన్నాను బ్రో ఇప్పుడు, ఇవి చాలు ఇంకా.
దీంట్లో తప్పించుకుందామంటే అవ్వదే.
నా చిన్నది నా చిన్నది
ఇది ఇక్కడ ఉంది చిన్నది. ఇందులో మీరు మూడు ముక్కలు చేసుకుంటాం.
నేను పోతాను అన్యా, నేను పోతాను.
మనము ఒక్కొక్కటి అయితే తినలేం, కానీ చిన్నది తిందాం.
నీకు గుర్తుందా మొన్న మనం తయారు చేసిన చూడు, సేమ్ అలానే ఉన్నాయి సేమ్.
ఆ టేస్ట్ వచ్చింది, చాలా ఫ్రెష్గా ఆ ఫీల్ అనేది అనిపిస్తుంది.
అవును.
ఇవి కూడాను బాగున్నాయరా.
సూర్శాఖ పక్క బామర్ది బోలాసి ఫెలోసు.
ఇప్పుడు మా చిన్నబాబు అప్పుడు తాగేవాడంట, అప్పుడు ఇట్లాంటివి తీసుకెళ్ళేవాడంట సంతలో నుంచి, అది ఎక్కడి నుంచి తాగడానికి బాగున్నాయి బాగుంటుంది అన్నాడు. మీకు కూడాను కావాలనుకుంటే ఇవన్నీ కూడాను ఆర్డర్ చేసుకోండి ఆన్లైన్లో. అట్లానే వెబ్సైట్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అట్లానే మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కూడాను మీరు హాయ్ అని పెడితే మీకు అదంతా కూడాను వాళ్ళైతే కాంటాక్ట్ అయితే అవుతారనమాట మన వాళ్ళు. ఈ కొరియర్స్ కూడాను మంచి కొరియర్స్కి అయితే తీసుకుంటున్నారు మన వాళ్ళు. మూడు నాలుగు రోజుల్లోనే మీకు ఇవన్నీ కూడాను అందుతాయి. అట్లానే లైవ్ ట్రాకింగ్ ఉంది. తర్వాత మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడాను కస్టమర్ కేర్ సపోర్ట్ కూడా మీకు మంచిగా మన వాళ్ళు అయితే అందిస్తారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మాకు కూడాను కామెంట్స్ పెట్టండి, మర్చిపోతారు మీరు. మీకు కనిపిస్తున్న నెంబర్స్ అలానే ఈమెయిల్స్ తర్వాత వెబ్సైట్ ద్వారా కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే కూడా మర్చిపోద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku ట్రైబల్ కల్చర్ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. చివరగా అన్నకైతే మేము thanks అయితే చెప్తున్నాము, మధుకర్ అన్నకి thanks so much అన్న. మీ యొక్క ఈ ఆలోచన అనేది చాలా గొప్పది. దాంట్లోని మాలాంటి విలేజర్స్లో ఉన్నటువంటి ఉమెన్స్ని తీసుకొని ఇదంతా కూడా నడిపించడం అనేది చాలా గొప్ప విషయం. మీకు ఆ సపోర్ట్ అనేది ఆ భగవంతుడు తర్వాత మా యొక్క సబ్స్క్రైబర్స్ కూడాను మీకైతే అందిస్తారని కోరుకుంటున్నాను. మంచి క్వాలిటీతో మీరు అందిస్తున్నారు కాబట్టి మీకు మంచి జరుగుతుంది ఇదంతా కూడాను.